గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఒక్క గ్రహమే యోగిస్తుందమ్మా. తృతీయంలో శుక్రుడు లక్ష్మీ కటాక్ష సిద్ధిని ప్రసాదిస్తున్నారు. ఆర్థికంగా బలపడతారు. ఆర్థిక లాభాల కోసం చేసే సాధన కృషి ఫలిస్తుంది. యోగ్యతను అనుసరించి ధనలాభాలు పొందండి. నిరంతర కృషి అవసరం. గ్రహదోషం అధికంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చంచల నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి పనిలోనూ 1కి 2 సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్య కార్యాలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. మీ మనోధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. సకాలంలో పనులు చేయడం ద్వారా ఆపదలు తొలగుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. ఒత్తిడి కలగకుండా శాంతంగా ఆలోచించండి. తోటివారితో సౌమ్యంగా సంభాషించాలి. పరిస్థితులను అర్థం చేసుకోవాలి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాలను మిత్రులతో సంప్రదించిన తర్వాతే పనిచేయటం మంచిది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. చెడు ఆలోచనలు చేయవద్దు. సాంకేతికంగా ఇబ్బందులు కలగకుండా స్పష్టంగా వ్యవహరించాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా చూసుకోవాలి. గత అనుభవంతో చేసే పనుల్లో తప్పకుండా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది. కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహాలను దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించడం ఉత్తమం.